హాయ్ అండి, Chaturya C S K YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు పిండి బియ్యం పిండి చెక్కలండి, ఎంతో రుచిగా ఉంటాయి. ఆ చెక్కలు ఎలా చేయాలో చూపిస్తా, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ నేను చూపిస్తున్న వస్తువులు ఏంటంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు, ఒక కేజీ బియ్యం పిండికండి. అది కొన్నదైనా పర్వాలేదు, మనం ఆడించిందైనా పర్వాలేదు. ముందుగా మనం ఆ కేజీ బియ్యం పిండి ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత అందులో మనం దానికి సరిపడే ఉప్పు అది వేసుకోవాలి. ఇక్కడ నేను ఎండుమిరపకాయల కారం, పచ్చిమిరపకాయల కారం కూడా వేసుకుంటున్నానండి. ముఖ్యంగా ఇందులో వేసుకోవాల్సింది మనకి చెక్కలు రుచిగా రావడానికి వెన్న అయితే వేసుకోవాలండి. అది ఇంట్లోదైనా కొన్న బట్టర్ అయినా పర్వాలేదండి, కంపల్సరీ వేసుకోవాలండి. మనం కొంచెం ఒక రెండు స్పూన్లు వెన్న అయితే వేసుకోవాలండి. ఇంకా కారం అది అనేది మనం రుచికి సరిపడా వేసుకుంటే సరిపోద్ది. నేను కొంచెం పచ్చిమిరపకాయల కారం కారం ఎండుమిరపకాయల కారం కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కస్తూరి మెంతు, కరివేపాకు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. ఒక పెద్ద స్పూన్తో ఒక జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను అండి. పచ్చి శనగపప్పు నేను ముందుగా నానబెట్టి అది కూడా వేసుకుంటున్నానండి. అలాగే ఇంకొంచెం ఇంకొక కప్పు పచ్చి శనగపప్పును మిక్సీ పట్టి వేసుకుంటున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల రుచి అనేది ఇంకా కాస్త బాగుంటుందండి, అందుకని ఇలా వేసుకుంటున్నాను. వేస్తేనే బాగుంటుందండి, వేసుకోకపోయినా పర్వాలేదు. అలాగే ఒకసారి మళ్ళీ ఉప్పు కూడా చూసుకొని మనం అంతా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను ఎండుమిరపకాయల కారం అంటున్నాను కదా, అది కూడా వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయల కారంతో పాటు మనకి రంగు అది కూడా బాగుంటుందండి చెక్కలు వేగిన తర్వాత. అందుకని చెప్పి నేను ఈ ఎండి కారం అయితే వేస్తున్నానండి. ఇవన్నీ వేసిన తర్వాత మనం బాగా కలుపుకోవాలండి. మనకి పిండికి మనం వేసే ఈ పదార్థాలన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఒకవేళ ఎవరి దగ్గరైనా వెన్న కానీ లేకపోయినా ఆయిల్ అయినా వేసుకోవాలండి. తప్పకుండా ఒక రెండు స్పూన్లు ఈ కేజీ పిండికి ఒక రెండు స్పూన్లు నూనె అయితే పడుతుందండి, వేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల కొంచెం గుల్లగా అనేది వస్తుంది. లాస్ట్గా అన్నీ కలిసిన తర్వాత మనం ఒకసారి ఉప్పు అనేది చూసుకొని సరిపోతే సరే అండి, సరిపోతే కొంచెం వేసుకొని అప్పుడు నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి. ఇందులో తప్పకుండా గోరువెచ్చని నీళ్ళతోనే కలపాలండి, చల్ల నీళ్ళతో అస్సలు కలపకూడదు. అలా అయితే మనకి చెక్కలు సరిగ్గా రావండి, అవి ఇరిగిపోవడం అది అవుతుంది. అందుకే గోరువెచ్చని నీళ్ళతో చేసుకోవాలి. లేదు మనం ఉక్కించుకున్నా బాగానే వస్తుందండి. ఉక్కించుకోవడం అంటే నీళ్ళు పొయ్యి మీద పెట్టి దాంట్లో పిండి వేసి ఉక్కించుకోవడం అండి. అది కొలతలు సరిగ్గా తెలియకపోతే ఇబ్బంది పడతాము. అందువల్ల మనం ఇలాగా కొంచెం నీరు అనేవి మనం గోరువెచ్చగా కాచి పెట్టుకొని మనం ఇలా కలుపుకోవడం వల్ల మనకి మనకు తెలుస్తుందండి చక్కగా నీళ్ళు అనేది ఎంత వేసుకోవాలి, పిండి ఎలా కలుపుకోవాలి అనేది బాగా తెలుస్తుంది. కొత్త వాళ్ళు కూడా ఇలా చక్కగా చేయగలుగుతారు.
అందుకే నేను ఈ పద్ధతి అయితే చే చూపిస్తున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పూరీ ప్రెస్ ఉంటుంది కదండి, అందులో చేసుకుంటున్నాను. అందులో అయితే బాగా వస్తుందండి. లేకపోతే మనం ఒక పేపర్ మీద, పేపర్ అంటే ఒక కవర్ మీద కానీ ప్లేట్ మీద కానీ ఆయిల్ రాసి చేతితో అదుముకున్నా వస్తుందండి. కాకపోతే షేప్ అనేది అంత ఖచ్చితంగా కరెక్ట్గా రాదు. ఇలా పూరీ ప్రెస్లో పెట్టి మనం చేసుకోవడం వల్ల చక్కగా వస్తుంది. లేకపోతే ఒక కవర్ కానీ ఒక గిన్నె కానీ పెట్టైనా చేసుకోవచ్చండి. ఇలా చక్కగా వస్తాయండి. వేగేటప్పుడు కూడా మనం హై ఫ్లేమ్లోనే పెట్టి ఆయిల్ అనేది కాగిన తర్వాత మనం చేసుకోవాలండి. నూనె ఇవి వేగడానికి కూడా కొంచెం టైం పడుతుందండి. మనం వేగిపోయినాయి అని తీసామంటే చాలా గట్టిగా అయిపోతాయి. అందుకని చెప్పి కొంచెం కలర్ వచ్చేంత వరకు బాగా వేగాలి. తర్వాత మధ్యలో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చెక్కలనే వేపుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ కోసం కొంచెం వేడిగా కాగిన తర్వాత మనం ఇంకా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఈ చెక్కలన్నీ వేపుకోవచ్చండి. అలాగా ఒక్కొక్క చెక్క రెండేసి చెక్కలు కాదండి, మొత్తం మనం ఒకసారి ఆయిల్లో ఎన్ని చెక్కలు పడతాయో అన్నీ వేసుకొని మనం వేపుకున్న చక్కగా వేగిపోతాయండి. ఒకదానికి ఒకదానికి కూడా ఏమాత్రం సంబంధం ఉండదు. మీకు చూపించడం కోసమని నేను అలా వేసాను అంతే. కానీ చాలా బాగా వస్తాయండి ఇలా వేసుకోవడం వల్ల. మనం ఇవి వేగిన తర్వాత వెయ్యాలని కూడా లేదు, చక్కగా చెక్కలు వేగుతాయి, అలాగే రుచిగా ఉంటాయి, నిల్వ కూడా చక్కగా ఉంటాయండి. మనకి శనగపప్పు వేయడం వల్ల పాడవడం అలాంటివి ఏమీ ఉండవు. మనకి ఇరవై రోజులైనా సరే చెక్కలు అనేవి చక్కగా ఉంటాయి. మనం స్టోర్ చేసుకుని ఉంచుకుంటే ఇవి మనకు సాయంకాలం స్నాక్స్ కింద ఉంటాయి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. వేపుకునేటప్పుడు మటుకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుంటే మనకి చెక్కలు చక్కగా గుల్లగా రుచిగా కూడా ఉంటాయండి. ఇలా ఒకసారి మేము చేసేటట్టు ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకో.